నమస్తే, welcome to Aadhan. నమస్తే రాజేష్ గారు. రాజేష్ గారు, ముందుగా ఈ ఫోటో చూడండి, మీరు చూశారు కదా. ప్రచారమే పరమావధిగా ప్రజల గోడు చెవికెక్కదే అంటూ ఈనాడు వార్తాపత్రిక ఇచ్చినటువంటి కథనం. పాకాల మండలం ముద్దపల్లి గ్రామంలో వరుసగా కనిపిస్తున్న ysr బోర్డులు. అంటే మనకి వీధుల్లో ఏదైనా ఒక వీధికి ఒక నాయకుడి పేరో లేదంటే స్థానికంగా మంచి పేరు ఉన్న వ్యక్తి పేరో పెట్టుకుంటారు. కానీ ప్రతి వీధిలోనూ చంద్రగిరి మండలంలో ఏ వీధి చూసినా సరే అన్నీ ysr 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 రోడ్లు. పాపం వాళ్ళు చెప్పుకోవాలన్నా సరే మీ వీధి పేరని మాది ysr road, ఆ పక్క వాళ్ళు కూడా మాది ysr road. ఏ ysr road ఎవరిదో కూడా కన్ఫ్యూజన్ అయినటువంటి పరిస్థితి. నీట్గా చెక్కినటువంటి బోర్డులు, దాని కింద chevireddy bhaskar reddy అని చెప్పేసి ఆయన పేరు. ఏంటిది ప్రచారం ఇంత ఇంత పీక్ స్టేజ్కి చేరిపోలేదు? ఒకటి రెండు పెట్టుకుంటే ఓకే, కానీ ఇంత ఇంత ఘోరం ఏంటి, ఇంత అధ్వానం ఏంటి? ఆల్రెడీ రంగుల విషయంలో చూసాము, ఆ తర్వాత కోర్టు మొట్టికాయలు చూసాము, మళ్ళీ ఇప్పుడు ఇదేంటని చెప్పేసి నెత్తి నోరు కొట్టుకుంటున్నారు. సో ఇది ఎక్కడికి చేరుతుంది అంటారు?
అంటే ఇక్కడ ఎట్లుందంటే రెండు వేల నాలుగులో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టడానికి ముందు అసలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం లేదు. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజలకు బట్ట కట్టుకోవటం తెలిసింది, వండుకొని తినటం తెలిసింది, చదువుకోవటం తెలిసింది, కుటుంబ జీవనం చేయటం తెలిసింది, నాగరికత నేర్చుకున్నారు. కాబట్టి వాళ్ళ ఆయన పట్ల ఆ కృతజ్ఞతాభావం ప్రదర్శించడం కోసం సర్వం ysr మయం. నరేంద్ర మోడీ గారు సర్వం రామమయం చేయండి, రేపు ఇరవై రెండో తారీఖు రామ మందిర ప్రతిష్ఠ జరగబోతుంది కాబట్టి దేశవ్యాప్తంగా ప్రతి ఇంటి లోనూ రామజ్యోతి వెలగాలి అని చెప్పి చెప్తున్నారు కదా.
అవును.
ఆ స్ఫూర్తితోటి నరేంద్ర మోడీ గారు ఇప్పుడు చెప్తున్నారు, ysr పార్టీ శ్రేణులు అతి స్వామి భక్తి ప్రదర్శిస్తా ఈ ysr నామస్మరణ, హనుమాన్ చాలీసా లాగా ysr చాలీసా, వెంకటేశ్వర సుప్రభాతం లాగా ysr సుప్రభాతం, ఇక అంటే ఇంకా ఎక్కడ ఏ దేవుడు స్తోత్రం ఉంటే ఆ దేవుడు స్తోత్రం బదులు ysr స్తోత్రానికి దిగజారిపోయే పరిస్థితులు సృష్టిస్తున్నారు వీళ్ళు. మీరు గమనించుకుంటే అది ఎంత పీక్ వెళ్ళింది అని అంటే, చూస్తా చూస్తూ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు దిగేలోపు ysr ప్రదేశ్ చేసిన ఆశ్చర్యం లేదు దీనికి. మనం చూసాం కదా, ఎన్టీ రామారావు గారు ఏర్పాటు చేశారు హెల్త్ యూనివర్సిటీ, దేశంలోనే మొట్టమొదటి హెల్త్ యూనివర్సిటీ.
అవును.
ఆయన చనిపోయిన తర్వాత వారి జ్ఞాపకార్థంగా ఆ యూనివర్సిటీకి ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ అని చెప్పని పేరు పెట్టారు. ఆయన ఏర్పాటు చేసిన యూనివర్సిటీ కాబట్టి ఆ జ్ఞాపకంగా ఉంటుందని చెప్పని ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ అని పేరు పెట్టారు. ఎన్టీఆర్ గారు స్వతహాగా డాక్టర్ కాదు, కానీ వారికి డాక్టరేటు గౌరవ డాక్టరేట్లు చాలామంది ఇచ్చున్నారు.
అవును. అవును.
ఆ నేపథ్యంలో అది హెల్త్ యూనివర్సిటీ కాబట్టి అని చెప్పని రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న సందర్భంలోనే దానికి డాక్టర్ ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ అని నామకరణం చేశారు.
అవును.
కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత దాన్ని కూడా ఆ ఎన్టీఆర్ పేరు తీసేసి ఆ డాక్టర్ యథావిధిగా ఉంది, డాక్టర్ ysr హెల్త్ యూనివర్సిటీ అని చెప్పని పేరు మార్చారు.
హ్మ్.
కృష్ణా జిల్లాలో తాటిగడప అని చెప్పని ఒక మున్సిపాలిటీ ఉంది. జగ రాజశేఖర రెడ్డి గారు పుట్టిన కడప జిల్లాకి ఆయన పేరు పెట్టారంటే అర్థం ఉంది ఆయన చనిపోయిన సందర్భంగా.
హ్మ్.
కృష్ణా జిల్లాలో తాటిగడప మున్సిపాలిటీకి ysr తాటిగడప మున్సిపాలిటీ. వేదాద్రి దగ్గర ఒక లిఫ్ట్ ఇరిగేషన్ పెట్టారు.
అవును.
ఒక రకంగా మాట్లాడుకుంటే కొద్దిగన్నా సరే ఇంగిత జ్ఞానం అనేది ఉంటే రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పరిపాలించే వాళ్ళకి రాష్ట్రాన్ని అన్ని ప్రాంతాలని అన్ని వర్గాల ప్రజల్ని సమదృష్టితో చూడగలిగే గొప్ప గుణం ఉంటే, స్టేట్స్మెన్షిప్ ఉంటే ఆ వేదాద్రి ప్రాంతం అనేది ముక్త్యాల రాజావారి ప్రాంతం అది.
అవును. అవును.
ఆ ముక్త్యాల రాజావారి ఆధ్వర్యంలోనే నాగార్జున సాగర్ ప్రాజెక్టు సాకారమైంది.
అవును.
అటువంటి గొప్ప వ్యక్తుల్ని జ్ఞాపకంగా ఆ ఒకవేళ ఆ వేదాద్రి లిఫ్ట్ ఇరిగేషన్కి పేరు పెట్టాలంటే వారి పేరు పెట్టవచ్చు కదా. వాళ్ళు ఎన్నో త్యాగాలు చేశారు, ఎన్నో దానాలు ఇచ్చారు ఆ రోజున. ఆయన సొంత డబ్బులు వెచ్చించి ఆ నాగార్జున సాగర్ ప్రాజెక్టు సాకారం అవటానికి వారి కృషి ఉంది.
అవును. అవును.
అటువంటి వాళ్ళ కృషికి జ్ఞాపకంగా వారి పేరు వారి పేరు పెట్టవచ్చు కదా ఆ ప్రాంతంలో కదా. ysr లిఫ్ట్ ఇరిగేషన్ అని దానికి పేరు పెట్టారు. ఇప్పుడు chevireddy bhaskar reddy గారు తిరుపతి చంద్రగిరి నియోజకవర్గంలో గ్రామాల్లో రోడ్లకి ysr పేరు పెట్టడం ఏమో ఆశ్చర్యమే ఉంది. మీరు గమనించుకుంటే గుంటూరులో అమరావతి రోడ్డు అని ఒక రోడ్డు ఉంది.
హ్మ్.
ఆ రోడ్లో సెంటర్కు ఒక ysr విగ్రహం ఉంటుంది.
హ్మ్.
అక్కడ ఆటో వాళ్ళు కానీ ఆ అడ్రస్ చెప్పుకోవాలనుకున్న వాళ్ళు ఏం చెప్తారంటే నిలబడ్డ ysr బొమ్మ, చేయి చూపిస్తున్న ysr బొమ్మ, కూర్చున్న ysr బొమ్మ.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంత అత్యుత్సాహ ప్రదర్శన ఎందుకు? ఇవాళ తినంగా తినంగా గారెలు చేదవుతాయి, చూడంగా చూడంగా వెగటొస్తాయి కొన్ని కొన్ని. వీళ్ళు ఏమనుకుంటున్నారంటే ఎటు చూసినా రాజశేఖర రెడ్డి కనిపించాలి, ఎటు చూసినా జగన్మోహన్ రెడ్డి కనిపించాలని చెప్పని చేసే ఈ అతిపోకట మూలన చివరికి అది వెగటగా మారుద్ది.
హ్మ్.
ఈ మధ్య చూస్తున్నాం, ప్రతి కిళ్ళీ బంక్ మీద, ప్రతి టీ స్టాల్ మీద మా నమ్మకం నువ్వే జగనన్న అని చెప్పని సైన్ బోర్డులు బలవంతాన్ని పెట్టిస్తున్నారంటే పెట్టకపోతే కనుక ఊరుకోము అని చెప్పని.
హ్మ్. హ్మ్.
అంటే ఇక రోడ్డు మీద ప్రయాణం చేసే ప్రతి వాడికి తలదిప్పంగానే జగన్మోహన్ రెడ్డి కనిపించాలి సైన్ బోర్డులు రాత్రిపూట లైట్ వెలుగులో.
<chuckles> హ్మ్.
ఈ మధ్యకాలంలో మనం చూస్తున్నాం కదా, టీవీ ఆన్ చేయగానే ఒక రియల్ ఎస్టేట్ కంపెనీకి సంబంధించిన ఆయన దుర్యోధనుడి వేషం, కౌబాయ్ వేషం, అన్ని రకాల వేషాలు వేస్తా, ఇక యోగివేమన ఒకటే మిగిలింది. టీవీ పెట్టంగానే తలబాదుకుంటున్నారు. ఇన్ అది వెగట పడుతుంది జనాలకి చూసి చూసి. ఆ పరిస్థితి తెచ్చుకుంటున్నారు వీళ్ళు కూడా. ఇప్పుడు రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేశారు, రాష్ట్రానికి చాలామంది ముఖ్యమంత్రులు పనిచేశారు. అందరిలో రాజశేఖర రెడ్డి గారు ఒకడు. ఐదు సంవత్సరాల మూడు నెలల కాలం ఆయన ముఖ్యమంత్రిగా కొనసాగింది రాష్ట్రానికి. అటు అటువంటి నేపథ్యంలో ఆయనే మొత్తం ఈ రాష్ట్రానికి అధినేత. ఆయనకు ముందు అసలు ప్రజలకు జీవితం లేదు, ఆయన తర్వాత జీవితం లేదు. ఇంతటి ఈ స్వామి భక్తి ప్రదర్శన అనేది నూటికి నూరు పాళ్ళు వెగటకు కారణమవుతుంది. రేపు రోజున ఏమవుతుందంటే ప్రభుత్వాలు మారగానే మొత్తం మార్చేస్తారు. అప్పుడు అప్పుడు రాజశేఖర రెడ్డి గారి పేరు యూనివర్సిటీకి పెట్టడం ద్వారా జగన్మోహన్ రెడ్డి గారు ఒక దారి చూపించారు కదా. తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ఉన్నప్పుడు ysr హార్టికల్చర్ యూనివర్సిటీ ఉంది, ysr కడప జిల్లా ఉంది. దానికి పేర్లు మార్చాలని చెప్పని తెలుగుదేశం ప్రభుత్వం ఆలోచన చేయలే. కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు తన అధికారంలోకి రాగానే ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీని ysr హెల్త్ యూనివర్సిటీ అని పెట్టి ఎన్నిటికి పెడతారు ysr పేరు? ఇవాళ ఆ పేరు పెట్టిన పర్యవసానం రేపటి రోజున ఈయనే దారి చూపించాడు. రేపు కనుక ప్రభుత్వం మారితే మీరు కూడా మొత్తం మళ్ళీ రీనేమ్ చేసేసుకోండి, అన్నీ మీ ఇష్టం వచ్చిన పేర్లు మీరు కూడా పెట్టుకోవచ్చు. ఇవాళ ఎక్కడికి దిగజారిందంటే ఈ పేర్లు పెట్టుకునే ఈ పిచ్చ, మీరు ఇందాక ప్రస్తావించినట్టుగా పార్టీ రంగులు ఒకటే కాదు, పార్టీ రంగులు వేల కోట్ల రూపాయలు ఖరీదు నష్టం చేశారు ఖజానాకి.
అవును అవును
అంబేద్కర్ గారి పేరు మీద విదేశీ విద్యా పథకం ఉండేది, దాన్ని తీసేసి జగనన్న విదేశీ విద్య అని పెట్టారు. పైగా అదేమన్నా స్ఫూర్తివంతంగా కొనసాగించారా? రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వస్తే రెండు వేల ఇరవై మూడు దాకా దాన్ని పెండింగ్ పెట్టి రెండు వేల ఇరవై మూడులో దానికి అంబేద్కర్ గారి పేరు మీద పేరుని తీసేసి జగనన్న విద్యా దీవెన దీవెన అని చెప్పని ఇప్పుడు కొత్త పథకం పేరు పెట్టి నాలుగు సంవత్సరాల తర్వాత దాన్ని అమల్లోకి తీసుకొచ్చారు. నాలుగు వేల రెండు వందల మందికి ఆ ప్రభుత్వ హయాంలో విదేశీ విద్యకి పిల్లల్ని పంపిస్తే స్పాన్సర్షిప్ చేస్తే మూడు వందల ముప్పై మందికి ఈయన హయాంలో దానికే ఆర్భాట ప్రకటనలు, ఈయన పేరు పెట్టుకోవటం. అంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చంద్రన్న విదేశీ విద్య అని చెప్పని పెట్టుకోలేక అంబేద్కర్ గారి పేరు పెట్టారా? మేము అంబేద్కర్ గారిని స్ఫూర్తిని అద్భుతంగా కొనసాగిస్తున్నాం, విజయవాడలో నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహం పెడుతున్నాం అని చెప్పని చాలా అద్భుతంగా చెప్పుకుంటారు కదా. మరి అట్లా ప్రచారం చేసుకునే వాళ్ళు ఆయన పేరిట ఉన్న పథకాన్ని తీసేపోతే ఏమైంది? మీ పేర్లు చాలా వాటికి తగలబెట్టారు కదా. ఇవాళ ఎటు చూసినా మీ పేర్లే కనిపిస్తున్నాయి కదా.
అటువంటప్పుడు ఆ ఒక్క పథకాన్ని కూడా ఎందుకు ఊర్చుకోలేకపోయారు మీరు? అంబేద్కర్ గారి పేరు కూడా సహించలేరా మీరు? ఇవాళ chevireddy bhaskar reddy గారైనా ఇంకొక నాయకులైనా ఇంకొక నాయకులైనా ఈ ప్రచార ఆర్భాటం ఎంత పీక్ వెళ్ళింది అని అంటే, తిరుమల శ్రీవారి సన్నిధిలో ఏ టికెట్ మీదైనా అక్కడ ఆఖరికి మనం ప్రసాదం భద్రపరుచుకునే కవర్లు కొనుక్కుంటే దాని మీద కూడా శ్రీవారి ఫోటోనే ఉంటుంది. కానీ రీసెంట్గా టీటీడీ ఎంప్లాయీస్కి టీటీడీ అక్కడ ఇళ్ల పట్టాలు పంపిణీ చేసింది. దాని మీద ఒక పక్క శ్రీవారి ఫోటో, ఒక పక్క జగన్మోహన్ రెడ్డి ఫోటో. టీటీడీ పంపిణీ చేస్తుంది, రాష్ట్ర ప్రభుత్వం కాదు పంపిణీ చేస్తుంది అక్కడ. దాంట్లో జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో ఎందుకు వేయాలి?
వెంకటేశ్వర స్వామికి సమాన స్థాయికి చేరుకున్నాడు అని.
చేర్చారు. అంటే ఈ భజన బృందాలు వీళ్ళ పదవుల్ని కాపాడుకోవటం కోసం chevireddy bhaskar reddy అయినా భూమన కరుణాకర్ భూమన కరుణాకర్ రెడ్డి అయినా టీటీడీ చైర్మన్గా ఉండి వీళ్ళు చేసే ఈ పాదపూజల పర్యవసానం శ్రీవారి సరసన జగన్మోహన్ రెడ్డి ఫోటో ముద్రించారు. సిగ్గుపడాల్సిన వ్యవహారం అది. ఇవాళ గొంతెత్తి మాట్లాడుతూ ఉంటారు కదా, మేమే హిందూ సంస్థల హిందూ ధర్మ పరిరక్షకులం అని చెప్పని. ఆ రోజు చాలా చెలరేగిపోయి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం మీద విమర్శలు చేసిన పీఠాధిపతులు అందరూ ఉన్నారు కదా, ఇప్పుడు ఎక్కడున్నారు? అసలు ఏమైపోయారు వాళ్ళందరూ? టీటీడీ ఇచ్చిన ఇళ్ల పట్టాల మీద జగన్మోహన్ రెడ్డి ఫోటో ఎందుకు ముద్రించాలి? రాష్ట్ర ప్రభుత్వ నిధులు కాదై, భక్తులు విరాళంగా ఇచ్చిన నిధులు, శ్రీవారి హుండీలో వేసిన నిధులు అవి. ఇటువంటి నేపథ్యంలో chevireddy bhaskar reddy ఇంకొకరల్లా ఇంకొకళ్ళు అనేది అనవసరం. వాళ్ళు ఒక రకమైన బానిసత్వానికి అలవాటు పడ్డారు. ఆ బానిసత్వంలో వాళ్ళ ఆత్మవంచన చేసుకొని బతుకుతా ఇవాళ రాష్ట్రం మొత్తాన్ని కూడా అదే బానిసత్వంలో ఉంచాలని చెప్పని కోరుకుంటున్నారు వాళ్ళు.